Hello friends, welcome back to Joyana cooking vlogs. Friends, ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన గోంగూరతో గోంగూర పులావ్ చేశానండి. ఓకేనండి, గోంగూర చికెన్ పులావ్. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం మనం ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఒక పావు కిలో చికెన్ తీసుకోండి. తీసుకొని three or four times wash చేసుకొని ప్రక్కన పెట్టేసేయండి. అలానే three or four boil eggs ముందుగా ఉడకపెట్టుకొని దాన్ని పీల్ తీసేసి వన్ బౌల్లో తీసుకోండి. అలానే రైస్ నేనైతే వన్ గ్లాస్ తీసుకున్నాను, మీరు మీ ఇష్టం, ఇంట్లో ఉన్న పర్సన్స్ని బట్టి మీరు తీసుకోండి. ఓకేనండి. ఇప్పుడు అందులోకి వెజిటేబుల్స్ ఏంటి అంటే ముందుగా వన్ మీడియం సైజు, వన్ గ్లాసే కదా నేను తీసుకుంది, సో అందుకని వన్ మీడియం సైజ్ టమాటో, అలానే onions, four or five chillies, కొత్తిమీర తీసుకున్నాను. ఓకేనా. ఇందులో మనకి గోంగూర తీసుకోవాలండి, మెయిన్ ఇదే కదా, సో కొంచెం ఎక్కువగానే తీసుకోండి, కొంచెం పుల్లగా రైస్ సూపర్గా ఉంటుంది. ఓకేనండి, వాష్ చేసుకొని నీట్గా ప్రక్కన పెట్టేసేయండి. అలానే ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న వెజిటేబుల్స్ మీడియం సైజులో కట్ చేసుకొని ఇలా పెట్టుకోనండి, రెడీగా ఉంచుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం ముందుగా కళాయి పెట్టేసి ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఫ్రై చేసుకొని నేను ప్రక్కన పెట్టేసేసాను. ఓకేనండి. ఇప్పుడు మనకి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, సో అవన్నీ వేసి అలానే ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ అయిన తర్వాత మనం టమాటోస్ యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా. అలానే మనం ముందుగానే కడిగి వాష్ చేసుకొని ప్రక్కన పెట్టేసుకున్న చికెన్ కూడా యాడ్ చేద్దాము. అలానే చూసారా ఫ్రై అవుతున్నాయి. అలానే మనకి టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఓకేనండి. గోంగూరలో కొంచెం ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం పులుపుగా ఉంటుంది కదా, సో అందుకని. ఓకేనండి. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం ఇవన్నీ యాడ్ చేశాను. సో మీరు ఇలానే యాడ్ చేయండి. ఓకేనండి. చూసారా, ఇప్పుడు నేను గోంగూర కూడా యాడ్ చేశాను. ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వాలి, లేదా స్మెల్ వస్తుంది. ఓకేనండి. అలా కొత్తిమీర ఇవన్నీ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఓకేనండి. ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకోండి, లేకపోతే చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేయండి. ఓకేనండి. చూసారా ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మంచి టేస్ట్ ఉందండి, సూపర్గా ఉంది. అలానే మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. ఓకేనండి. వన్ గ్లాస్కి one and half glass water add చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాం కదా, సో అందుకని. అలానే నానబెట్టుకోకపోతే టూ గ్లాసెస్ యాడ్ చేసుకోవాలి వాటర్. ఓకేనండి. చూసారా నేను యాడ్ చేశాను.
ఎంతో సింపుల్గా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అసలు, ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనండి, సూపర్గా ఉంది. దమ్ బిర్యానీ లెక్క సూపర్గా ఉందండి. ఓకేనండి, పుల్లగా అసలు ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, మనకి రైస్ కూడా రెడీ అయిపోతుంది. చూ చూడండి అలా ఉడుకుతుంది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ అది కూడా. ఓకేనండి, టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది మూత పెట్టుకుంటే. ఓకేనండి, రెడీ ఫ్రెండ్స్. చూసారా ఎంతో సూపర్గా మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఒక్కసారి ట్రై చేస్తే అసలు వదలరండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఓకేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నేను మరిన్ని వీడియోస్ చేస్తాను మీకోసం.